నన్ను ప్రిజన్ కి పంపించి ఇంట్లో నుంచి పారిపోయి వెళ్ళిన మనిషి అతను. ఏదో నా నా దగ్గరకు వచ్చి నాకు ఒక క్లోజర్ ఇచ్చి మనం విడిపోదామని చెప్పడమో మంచి పూర్వకంగా వెళ్ళలేదు. నన్ను మోసం చేసి నన్ను ఇరికించి తప్పించుకొని పారిపోయాడు. నేను నార్మల్ ఒక అమ్మాయిని బయటకు వచ్చి మాట్లాడుతున్నాను వాయిస్ రేజ్ చేసి, డజంట్ మీన్ నన్ను ఏదో నాకేదో వాళ్ళు భయపడిపోతున్నారు అని తండ్రి కొడుకులు చెప్తుంది అంతా తప్పు. ఇప్పటికి కూడా నాకు మామగారు అనే రెస్పెక్ట్ ఉంటది కాబట్టి నేను ఏవి నిజాలు బయటకు పెట్టట్లేదు. వాళ్ళు చేసినవన్నీ నిజాలు బయటకు పెడితే జనాలందరూ మీరు తూ అని వస్తారు. మస్తాన్ సాయితో ఏముంది అన్నది ఖచ్చితంగా నేను ప్రూవ్ చేసుకుంటానండి. అండ్ అది లీగల్ గా ఉంది, లీగల్ గా ఉంది ఆల్రెడీ కేసు స్టేషన్ లో నడుస్తుంది కదా, కోర్టులో నడుస్తుంది కదా, మేము అక్కడే చేసుకుంటాము. ఇప్పుడు అతను మాల్వి మల్హోత్రాతో ఏం చేస్తున్నాడు అన్నదే నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను. మరి ఆమెతో ఎందుకుంటున్నాడు? ఇప్పుడు ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్తాడు అతను? ఆమె ఎక్కడికి వెళ్తుంది? మామగారు అని అమ్మాయి వాళ్ళ తండ్రితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి ఇతను? నాకు మనిషి కనిపించట్లేదండి, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నాడు. అందరూ ఆయన మేనేజర్ తో సహా అందరు నన్ను బ్లాకులు చేశారు, అసిస్టెంట్ తో సహా. ఇంకెక్కడికైనా వెళ్ళాను నేను. లీగల్ గా ఏమని ప్రొసీడ్ అవుతారండి? ఏమని వదిలించుకోవడానికి పది సంవత్సరాలు ఏమైనా కుక్క పిల్లనా తీసుకొచ్చుకొని అతనంతా ఉంచుకొని అతనికి ఇష్టం లేనప్పుడు వదిలేయడానికి? నాకు ఆ మనిషి ఇంకా ఇక్కడే దొరుకుతాడు కదా. ఈ రోజు ఇక్కడనే కాదు, రేపు పొద్దున అతను షూటింగ్ ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, ఇంకెక్కడికైనా వెళ్ళనివ్వండి, నేనైతే వదలను. రాస్తారని వదిలే సమస్య లేదు. అతను నా మనిషి, నా రాజు. నేను అతని కోసం ఎక్కడి వరకైనా వెళ్తానండి.
మైక్ ఇస్తారు తర్వాత హలో, అలా మాట్లాడద్దు, అలా
కాదండి.
పోలీసుల ముందు ఎందుకు అటెండ్ కాలేదు మీరు?
మాట్లాడద్దు, అరవద్దు, అరవద్దు అనే మాట మాట్లాడద్దు. అందరూ జర్నలిస్టులు, you want respect.
పోలీసుల ముందు మీరు ఎందుకు అటెండ్ కాలేదు?
Sorry సారీ సారీ, నేను చెప్తా, నేను క్లియర్గా చెప్తా.
ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు? ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు చెప్పండి.
తప్పించుకొని తిరగలేదండి.
అంటే మీకు
పోలీసుల ముందు ఎందుకు అటెండ్ కాలేదు? మీ మీద సెక్షన్స్ కూడా అయింది.
నేను అయ్యాను అయ్యాను అవును, అడ్వకేట్
మీ న్యాయవాది అయ్యింది, మీ అడ్వకేట్ అయ్యిండు.
అంటే నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా
అయ్యాను.
మిమ్మల్ని పర్సనల్ గా రమ్మన్నారు కదా అక్కడికి, మిమ్మల్ని పర్సనల్ గా హాజరు కమ్మన్నారు కదా పోలీస్ స్టేషన్ లో.
నాకు
నేను వాళ్ళు నాకు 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 నోటీసులు ఇచ్చారు, నేను తిరిగి రెస్పాండ్ అవ్వాలి, నేను అయ్యాను.
మీరు లాయర్ వచ్చినా లాయర్ని వెనక్కి పంపించేస్తారు. లాయర్ని పంపిస్తే లాయర్ని
ఈ టాపిక్ గురించి అయితే ఇంక నేను మాట్లాడనండి. I'm very sorry, I'm not answering to you at all.
lawyer ని పంపిస్తే తిరిగి పంపించారు.
కాదండి. ఇప్పుడు.
నన్ను ప్రిజన్ కి పంపించి ఇంట్లో నుంచి పారిపోయి వెళ్ళిన మనిషి అతను. ఏదో నా నా దగ్గరకు వచ్చి నాకు ఒక క్లోజర్ ఇచ్చి మనం విడిపోదామని చెప్పడమో మంచి పూర్వకంగా వెళ్ళలేదు. నన్ను మోసం చేసి నన్ను ఇరికించి తప్పించుకొని పారిపోయాడు. నేను నార్మల్ ఒక అమ్మాయిని బయటకు వచ్చి మాట్లాడుతున్నాను వాయిస్ రేజ్ చేసి, డజంట్ మీన్ నన్ను ఏదో నాకేదో వాళ్ళు భయపడిపోతున్నారు అని తండ్రి కొడుకులు చెప్తుంది అంతా తప్పు. ఇప్పటికి కూడా నాకు మామగారు అనే రెస్పెక్ట్ ఉంటది కాబట్టి నేను ఏవి నిజాలు బయటకు పెట్టట్లేదు. వాళ్ళు చేసినవన్నీ నిజాలు బయటకు పెడితే జనాలందరూ మీరు తూ అని వస్తారు. మస్తాన్ సాయితో ఏముంది అన్నది ఖచ్చితంగా నేను ప్రూవ్ చేసుకుంటానండి. అండ్ అది లీగల్ గా ఉంది, లీగల్ గా ఉంది ఆల్రెడీ కేసు స్టేషన్ లో నడుస్తుంది కదా, కోర్టులో నడుస్తుంది కదా, మేము అక్కడే చేసుకుంటాము. ఇప్పుడు అతను మాల్వి మల్హోత్రాతో ఏం చేస్తున్నాడు అన్నదే నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను. మరి ఆమెతో ఎందుకుంటున్నాడు? ఇప్పుడు ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్తాడు అతను? ఆమె ఎక్కడికి వెళ్తుంది? మామగారు అని అమ్మాయి వాళ్ళ తండ్రితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి ఇతను? నాకు మనిషి కనిపించట్లేదండి, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నాడు. అందరూ ఆయన మేనేజర్ తో సహా అందరు నన్ను బ్లాకులు చేశారు, అసిస్టెంట్ తో సహా. ఇంకెక్కడికైనా వెళ్ళాను నేను.
లీగల్ గా ఏమని ప్రొసీడ్ అవుతారండి? ఏమని వదిలించుకోవడానికి పది సంవత్సరాలు ఏమైనా కుక్క పిల్లనా తీసుకొచ్చుకొని అతను అంతా ఉంచుకొని అతనికి ఇష్టం లేనప్పుడు వదిలేయడానికి? నాకు ఆ మనిషి ఇంకా ఇక్కడే దొరుకుతాడు కదా. ఈ రోజు ఇక్కడనే కాదు, రేపు పొద్దున అతను షూటింగ్ ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, ఇంకెక్కడికైనా వెళ్ళనివ్వండి, నేనైతే వదలను. రాజ్ తరుణ్ వదిలే సమస్య లేదు. అతను నా మనిషి, నా రాజు. నేను అతని కోసం ఎక్కడి వరకైనా వెళ్తానండి.
మైక్ ఇస్తారు తర్వాత కాదండి.
నిదానంగా మాట్లాడాలి. హలో, అలా మాట్లాడద్దు, అలా
మైక్ ఇస్తారు.
పోలీసుల ముందు ఎందుకు అటెండ్ కాలేదు మీరు?
మాట్లాడద్దు, అరవద్దు, అరవద్దు అనే మాట మాట్లాడద్దు. అందరూ జర్నలిస్టులు, you want respect.
పోలీసుల ముందు మీరు ఎందుకు అటెండ్ కాలేదు?
Sorry సారీ సారీ, నేను చెప్తా, నేను క్లియర్గా చెప్తా.
ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు? ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు చెప్పండి.
తప్పించుకొని తిరగలేదండి.
అంటే మీకు
పోలీసుల ముందు ఎందుకు అటెండ్ కాలేదు? మీ మీద సెక్షన్స్ కూడా అయింది.
నేను అయ్యాను అయ్యాను అవును, అడ్వకేట్
మీ న్యాయవాది అయ్యింది, మీ అడ్వకేట్ అయ్యిండు.
అంటే నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా
అయ్యాను.
మిమ్మల్ని పర్సనల్ గా రమ్మన్నారు కదా అక్కడికి.
నాకు
మిమ్మల్ని పర్సనల్ గా హాజరు కమ్మన్నారు కదా పోలీస్ స్టేషన్ లో.
నేను వాళ్ళు నాకు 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 నోటీసులు ఇచ్చారు, నేను తిరిగి రెస్పాండ్ అవ్వాలి, నేను అయ్యాను.
మీరు లాయర్ వచ్చినా లాయర్ని వెనక్కి పంపించేశారు. లాయర్ని పంపిస్తే లాయర్ని
ఈ టాపిక్ గురించి అయితే ఇంక నేను మాట్లాడనండి. I'm very sorry, I'm not answering to you at all.
lawyer ని పంపిస్తే తిరిగి పంపించారు.
కాదండి, ఇప్పుడు.
కాదు.